హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ DCPO Mahesh. ఈరోజు మనం సత్యసాయిబాబా మనకేం బోధించాడు అనేది తెలుసుకుందాం. సత్యసాయిబాబా ప్రేమ, కరుణ, దయ, జాలి అందరికీ పంచాలని, అందరం కలిసిమెలిసి జీవించాలని ఆయన మనకు హితబోధ చేశాడు. అన్ని మతాల వారు సమన్వయంతో అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండాలని ఆయన మనకు సూచించారు. ఆయన ఏం చెప్తారంటే, మతములన్నీ చేరి మంచినే బోధించు, మతులు మంచివైన మతమేది చెడ్డది. అంటే అన్ని మతాలు కూడా ఒక మంచి విషయాల్ని, అన్ని మంచి విషయాలనే బోధిస్తాయి. కానీ మనం మన మతాన్ని మాత్రమే మంచి మతం అనుకొని ఇతరుల మతం మంచిది కాదు అని ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటున్నాం. కాబట్టి అట్లాంటిది ఏముండదు. ఈ లౌకిక దేశంలో అన్ని మతాలను సమానంగా గౌరవించి ఆ మత సిద్ధాంతాలు మానవాభివృద్ధికి సూచించినటువంటి విలువైన సమాచారాల్ని మనం అందరికీ ప్రేమ మార్గంగా పంచి అందరం సమన్వయంతో కలిసిమెలిసి జీవించాలని ఆయన కోరుకున్నాడు. కాబట్టి ఆయన కోరికని మనం నెరవేరుద్దాం. ఆయనకు అదే మనం ఇచ్చేటువంటి గౌరవం. Thank you so much.